నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మం జిల్లాలో 1.5 లక్షల వరకు రుణాలు ఉన్న రైతులకు రెండవ విడత కింద ప్రభుత్వం విడుదల చేసిన రుణమాఫీ నిధులు రైతులకు వర్తించేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర అసెంబ్లీ నుంచి శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇతర మంత్రివర్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, రాష్ట్ర ఉన్నతాధికారులతో కలిసి రైతు రుణమాఫీ రెండవ విడత నిధులు విడుదల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కలెక్టరేట్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ chairman Rayala Nageswararao, DCCB chairman Dondapati Venkateswararao, జిల్లా వ్యవసాయ అధికారిని విజయ నిర్మల, జిల్లా సహకార అధికారి మురళీధర్రావు, ఎల్డీఎం శ్రీనివాసరెడ్డి, జిల్లా రైతు సమన్వయ సమితి చైర్మన్ నల్లమల వెంకటేశ్వరరావు, జిల్లా ఉద్యానవన అధికారి వెంకటరమణ, బ్యాంకర్లు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
70,000 కోట్ల రుణమాఫీ ఒక చారిత్రక సంఘటన. అదే పద్ధతిలో ఈరోజు ఒకే రాష్ట్రం, కొత్త రాష్ట్రం, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, రైతాంగ సోదరులు జరిగినటువంటి పద్ధతులకు భిన్నంగా నిజమైనటువంటి రైతుకి ఆ డబ్బు అందాలి అని చెప్పి ఆకాంక్షతోటి కొంత సమయం తీసుకున్నాం. తప్పకుండా.
సభనుద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అభినందిస్తున్నాను. వారందరూ సహకరించడం వల్లనే ఇంత గొప్ప కార్యక్రమం చేసే అవకాశం నాకు దక్కింది. అందుకే మిత్రులారా, ఇది ఒక గొప్ప కార్యక్రమం. జీవితకాలం ఈనాడు రైతుల కోసం దాదాపుగా 12,500 కోట్ల రూపాయలు, సరిగ్గా 12.
సమన్వయ సమితి చైర్మన్ గారికి, గౌరవనీయులైన మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారికి, వేదిక పైన సాధికారులకు, DO గారికి, డిహెచ్ఎస్ఓ గారికి, ఎల్డిఎం గారికి, సభలో ఉన్న ఇతర సాధికారులకి, బ్యాంక్ సీనియర్ అధికారులకి, రీజనల్ మేనేజర్లకు, చీఫ్ మేనేజర్లకు, వ్యవసాయ శాఖ నుంచి వచ్చిన ఏడి అగ్రికల్చర్ గారికి, ఎంఏఓలకు, ఏఈఓలకు, సభలో ఉన్న రైతు మిత్రులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులకి, ఇతర అధికారులందరికీ నమస్కారం. ఇప్పుడే గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఈనాటి వరకే మనం మొదటి విడతలో 1,00,000 లోపల ఉన్న రుణాలపైన 57,000 మందికి రుణమాఫీ ఇవ్వడం అనేది జరిగింది. వీళ్ళలో సుమారు 55,000 మందికి ఇది ఖాతాల్లో జమ కూడా అయింది. మిగిలిన కొందరిలో మా విస్తీర్ణాధికారులందరూ ఫీల్డ్లో తిరిగి చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళకి ఆగుంటే అది మిస్ మ్యాచ్ అవ్వచ్చు, పెళ్లి తర్వాత పేరు మార్పిడి వల్ల అవ్వచ్చు, ఇతర చిన్న చిన్న సమస్యల వల్ల ఆగున్న వాళ్ళు కూడా వెంటపడి ఖాతాల్లో పడే వరకు అధికారులందరూ ఫీల్డ్లో తిరుగుతున్నారు, ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తున్నారు. ఈనాడు 1.5 లక్ష వరకు మనకి వచ్చిన రుణమాఫీలో దాదాపు 34,000 మంది వరకు రుణమాఫీని పొందే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకు కూడా మేము అదే పద్ధతిగా ఎటువంటి కష్టం లేకుండా ఖాతాలో జమ చేయడానికి అధికార యంత్రాంగం పూర్తిగా తయారై ఉంది. సీసీ గారిని చూసిరమ్మని చెప్పండి. సీసీ గారు చూసిరండి బయట. ఇదే పద్ధతిగా ఈ వచ్చే విడతలో కూడా రైతులందరికీ కొన్ని సలహాలు సూచనలు ఇచ్చే అవసరం ఉందండి. ఎవరికి కానీ ఖాతాలో కొందరికి పడకపోతే ఇమ్మీడియట్గా గ్రీవెన్స్ సెల్ అనేది కలెక్టరేట్లోనే ఒకటి పెట్టడం జరిగింది. అదే పద్ధతిగా ప్రతి ఏఈఓకి ప్రతి ఏఓకి ప్రత్యేకంగా ఈ బాధ్యతను ఇవ్వడం జరిగింది. ఏ రైతు గాడి కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళ కష్టాల్ని తీరుస్తూ మిగిలిపోయిన ఇద్దరో ముగ్గురు ఉన్నా కానీ ఒక గ్రామంలో వెంటపడి ఖాతాలో జమ అయ్యే వరకు మేము వెంటుంటామనే మాట కూడా రైతు మిత్రులందరికీ అందిస్తున్నాను. ఇదే విధంగా ఈ జిల్లాకి ఒక ప్రత్యేకమైన అదృష్టం కూడా ఉందండి. గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారితో వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు కూడా మన జిల్లా నుంచే చెందడం వల్ల ఆ బాధ్యతను కూడా స్వీకరిస్తూ ఇతర జిల్లాల కన్నా ఎక్కువ వేగవంతంగా ఇక్కడ ఖాతాలో జమ అయ్యేలా కూడా అధికార యంత్రాంగం పనిచేస్తుంది. కష్టాలు ఏమొచ్చినా కానీ మండల స్థాయిలోనే, గ్రామ స్థాయిలోనే పరిష్కరించడానికి కూడా బృందాలను పెట్టడం జరిగింది. సో ఇదే పద్ధతిగా మొదటి విడతకి ఎంత కష్టపడి మా అధికారులు అనధికారులు అందరూ పనిచేశారో అదే పద్ధతిగా రెండో విడతలో కూడా పనిచేస్తారనే మాటతో ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ధన్యవాదం అండి. దీంతో ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని మనం ముగించవచ్చండి. వ్యవసాయ శాఖని నేను రిమైన్ బ్యాక్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక 2-3 అంశాలు వేరే మాట్లాడేది ఉంది. అందరికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.